Paduta teeyaga చల్లగా.
నా పేరు Manojna. మా అమ్మగారి పేరు సహనా, మా నాన్నగారి పేరు పరశురాం.
Manojna ఎంపిక చేసుకున్న పాట చిత్రగారు పాడింది, mani sharma సంగీతంలో. మాది కూడా మా తమ్ముడు sirivennela రాశాడు. Sasirekha Parinayam చిత్రం నుంచి Ninne Ninne Allukoni.
Ninne Ninne Allukoni కుసుమించే గంధం నేనవని, నన్నే నీలో కలుపుకొని కొలువుంచే మంత్రం నీవవని. ప్రతి పూట పువ్వై పుడతా నిన్నే చేరి మురిసేలా, ప్రతి అడుగు కోవెలనవుతా నువ్వే నెలవు తీరేలా, నూరేళ్ళు నన్ను నీ నివేదనవని, Ninne Ninne Allukoni కుసుమించే గంధం నేనవని. వెన్ను తట్టి మేలు కొలిపిన వేకువ నువ్వే, కన్నీడు మేను మరచిన వేళవు నువ్వే, వేలు పట్టి వెంట నడిపిన దారివి నువ్వే, తాళి కట్టి ఏలవలసిన దొరవు నువ్వే, రమణి చరణు దాటించే రామచంద్రుడా, రాధమదిని వేధించే శ్యామ సుందరా, మనసిచ్చిన నెచ్చలి ముచ్చట పచ్చగా పండించరా, Ninne Ninne Allukoni కుసుమించే గంధం నేనవని, నన్నే నీలో కలుపుకొని కొలువుంచే మంత్రం నీవవని. ప్రతి పూట పువ్వై పుడతా నిన్నే చేరి మురిసేలా, ప్రతి అడుగు కోవెలనవుతా నువ్వే నెలవు తీరేలా, నూరేళ్ళు నన్ను నీ నివేదనవని, Ninne Ninne Allukoni కుసుమించే గంధం నేనవని.
ఒకటి ఫీల్ అయింది ఏంటంటే మెలోడీ సాంగ్ అంటే ఇది మెలోడీ కాదని కాదు, కొంచెం స్లోగా ఉండి మాధుర్యంగా ఉండే పాట ఉంటే బాగుండేది. You would have been able to demonstrate better. ఏమైందంటే స్పీడ్ సాంగ్ అయ్యేటప్పటికే కొంత జడ్జిమెంట్ కూడా I cannot I not able to judge.
అమ్మ మనసిచ్చిన ఏంటి పాడుతున్నావు చరణంలో లాస్ట్ లైన్ తల్లి?
మనసిచ్చిన నెచ్చలి ముచ్చట పచ్చని.
నెచ్చెలే కదా, నెచ్చెలి కరెక్ట్, అది నెచ్చెలి. ముచ్చట అనకొద్దు, ముచ్చట, అది మాత్రం చ. ఇలాంటప్పుడే మనకు తెలుగు పట్టించేస్తుంది అనమాట. మనసిచ్చిన నెచ్చెలి ముచ్చట పచ్చగా, ఫస్ట్ ఏమో చకారాలే, రెండోది చకారాలు. Ninne Ninne Allukoni అంటాం కదా, నిన్నే మధ్యలో కూడా ఒక స్వరం ఉంటుంది. Ninne Ninne Allukoni, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ఆ పర్టికులర్ స్వరం, సంచారంలో ఉన్న స్వరం కూడా శృతిలో ఉండాలి. కొన్ని సంగతులు వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం, దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. ఇంత ఎలాబొరేట్గా చెప్తున్నాను కాబట్టి నువ్వు అన్ని తప్పులు చేసావని కాదమ్మా. In general what you have given is good, but I want it to be very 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 good, which is possible, which is in your hands. నువ్వు గనక ఆ సంగతులు అవన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నావంటే ఇంకా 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 బాగుంటుంది పాట. శుభం, God bless.
Thank you.
Paduta teeyaga చల్లగా.